Mass TV news కి స్వాగతం. కలిగిరిలో మాజీ మంత్రి ఉషశ్రీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కు టికెట్స్ మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద లేదు. అసెంబ్లీలో మా నాయకుడిపై బాలయ్య వ్యాఖ్యలు సరికాదు అని అన్నారు.
చిరంజీవి స్పందించారు. పవన్ ఎందుకు స్పందించలేదు? విలువైన రాజకీయాలు చేయాలి. డిజిటల్ బుక్ ద్వారా వైసీపీ శ్రేణులకు శ్రీరామ రక్ష. సూపర్ 6 పూర్తి అమలు కాలేదు. మంత్రి సవితకు ఉల్లి రైతుల ఘోష కనబడలేదా? బాలయ్యకు ఆడవారి మీద జరిగే దాడులు కనబడలేదా? మాజీ మంత్రి ఉషశ్రీ కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. గోరంట్ల మండలం కలిగిరి గ్రామంలో కాఫీ విత్ లీడర్స్ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఉషశ్రీ, మండల వైసీపీ భారీగా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్,
ఉషక్క నాయకత్వము, ఉషక్క నాయకత్వము, జోహార్.
మీ సహాయ సహకారం.
కాంగ్రెస్ పార్టీకి జై జగన్, జై జగన్.
జై జగన్, ఉషమ్మక్క నాయకత్వం, ఉషమ్మక్క నాయకత్వం, ఉషమ్మక్క నాయకత్వం, జై జగన్,
జై జగన్, జై జగన్, బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
హలో, చెప్తా. జోహార్ వైఎస్ఆర్, ఉషమ్మక్క నాయకత్వం, జై జగన్,
బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ గారు మాట్లాడినారో నిజంగా అది చాలా ఖండనీయం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా దాన్ని చూసినారు. అంటే అసెంబ్లీ సాక్షిగా ఇటువంటి అంటే ఒక ఎక్స్ సీఎం గారిని మాట్లాడుతున్నారంటే వాడికి ఎంత ఇన్సెక్యూరిటీ వచ్చింది. అసలు వాళ్ళు ఆ సూపర్ 6 సూపర్ 7 ఏదైతే హామీ ఉంది అవన్నీ కూడా పరిపూర్ణంగా చేయలేకపోయినారు. మళ్ళీ అసెంబ్లీలో ప్రజలందరూ కూడా చూసుకున్నారు కదా, ఏదైనా ఇంకా కొత్తగా సంక్షేమ పథకాలు చెప్తారో, ఆడబిడ్డ నిధి గురించి ఏమైనా చెప్తారో, ఉల్లి రైతు గురించి మాట్లాడతారో, లేదంటే ఇంకా నిరుద్యోగ భృతి 3000 ఇవ్వలేదు కదా దాని గురించి మాట్లాడతారా అని ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తుంటే వీళ్ళ అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి ఏదో ఒక అనరాని పదజాల వాడుతూ బాలకృష్ణ గారు డైవర్షన్ పాలిటిక్స్ చేశారు. ఈరోజు బాలకృష్ణ గారిని ఒకే మాట అడుగుతున్నాను, బాలకృష్ణ గారు, మీ సొంత కాన్స్టిట్యున్సీలో అత్తా కోడల పైన సామూహికంగా అత్యాచారం జరిగింది. కనీసం ఆ రోజు మీరు పరామర్శకను వచ్చినారు. ఎప్పుడు కూడా ఫిలింలో అయితే బాగా డైలాగ్స్ అయితే చెప్తుంటారు, even God should be born from a woman's womb అని మీరు అంటుంటారు. అది కేవలం ఫిలింలో మాత్రమే, రియల్ లైఫ్లో లేదు అనేది మీరు సాబిత్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అత్తా కోడలికి అట్లా అత్యాచారం జరుగుండగా మేము పోయి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసి వాళ్ళు బాగా సెటిల్ అయ్యి దాని నుంచి బయటకు వచ్చేట్లా, ఏదైతే వాళ్ళకి అన్యాయం జరిగింది దానికి బయటకు వచ్చేట్లా ప్రయత్నం చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. మీరు అక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఉంటూ ఏం న్యాయం చేసినారు చెప్పండి? కనీసం మీరు కాన్స్టిట్యున్సీకి వస్తున్నారా, తిరుగుతున్నారా, ప్రజల కష్టసుఖాలకు భాగస్వాములు అవుతున్నారా? ఏది కూడా చేయకుండా మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడి, అదేవిధంగా చిరంజీవి గారి పైన కూడా మీరు మాట్లాడినారు. అయితే చిరంజీవి గారు వెంటనే స్పందిస్తూ, లేదు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను చాలా బాగా చూసుకున్నారు, కారు దాకా వచ్చినారు, డ్రాప్ చేసినారని చెప్పినారు. దీనికి అసలు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా కౌంటర్ కూడా లేదు, ఇంతవరకు కూడా లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేంత స్తోమత స్థాయి మీ ఎవరిది కాదు. ఎందుకంటే మీరు ప్రతి దాంట్లో కూడా ఫెయిల్యూర్ అయినారు, కేవలం డైవర్షన్ పాలిటిక్సే చేస్తున్నారు. సభలో లేని మనిషి గురించి మాట్లాడకూడదు అనేది అసెంబ్లీ రూల్స్ కూడా, సభ మర్యాద కూడా అది. స్పీకర్ గారు కూడా బాలకృష్ణ గారు ఏదైతే మాట్లాడినారో దాని గురించి మాట్లాడుతూ ఆయన కూడా సరిగా ఆయనకి కౌంటర్ చెప్పుకోకుండా దాన్ని ఎంకరేజ్ చేయడం నిజంగా సభా సాక్షిగా అది తప్పే. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఎంత మాట్లాడుతున్నారో బయట జనాల్లో ఏం పోతా ఉందో ఒకసారి ప్రజలు వచ్చి తిరిగితే అసలు సింహం సింగిల్గా 40% ఎలా వచ్చింది మనకు ఓట్ చేయరు. అదేవిధంగా మీరు ప్రత్యక్షంగా 3 పార్టీలు, పరోక్షంగా 3 పార్టీలు కలిసి 60% ఉంది అని ప్రజలు అయితే తెలిసిపోయింది. ఈ రోజు కూడా ఉల్లి రైతుల గురించి మీరు మాట్లాడుకోకుండా మొక్కజొన్న అయితే అసలు పడిపోయింది రేటు, పత్తి కూడా పడిపోయింది. సో అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాట ఏమి, అక్టోబర్ 1 మేము రైతులందరినీ ఆదుకుంటామన్నారు. ఇవన్నీ ఏడిసిపెట్టి ఏదో చిల్లర చిల్లరగా డైవర్షన్ పాలిటిక్స్ మీరు మాట్లాడితే ప్రజలందరూ కూడా మిమ్మల్ని నిజంగా ఇప్పటికే ఎందుకు పెట్టినారు మీరు సూపర్ 6 సక్సెస్ స్టోరీ అనంతపురంలో ఎందుకు పెట్టినారు ప్రోగ్రామ్ అని మీకు పెద్ద ఎత్తున విమర్శ వచ్చింది.
అదే రీతిగా ప్రజల్లో కూడా మీకు ఆదరణ లేదు అని తెలిసి డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు. దయచేసి దీన్ని మానుకోండి. మానుకొని ప్రజలకి ఇచ్చిన మాటని ఏదైతే మీరు మాట ఇచ్చినారో అవన్నీ కూడా నెరవేర్చండి. మీరు నెరవేర్చకపోతే అయితే డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే మేమైతే వాళ్ళకి ఏ మాట చెప్పి మీరు ముఖ్యమంత్రి అయినారో దానికి ప్రతి మాట ప్రతి హామీ నెరవేర్చే వరకు మేము ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాము.